దిల్లీలో ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి ఆరోగ్యశాఖ అధికారులకు మధ్య సమన్వయ లోపం తలెత్తింది. అధికార పార్టీ ఇచ్చిన సంజీవని యోజన పథకం హామీకి తమకు ఎలాంటి సంబంధం లేదని సాక్షాత్తు ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ వార్తాపత్రికల్లో ప్రకటన ఇచ్చింది. ముఖ్యమంత్రి అతిశీ, ఆప్ అధినేత కేజ్రీవాల్ ఇటీవల ఎన్నికల ప్రచారంలో భాగంగా సంజీవని యోజన, మహిళా సమ్మాన్ యోజన కోసం డోర్ స్టెప్ రిజిస్ట్రేషన్ను ప్రారంభించారు. అరవై ఏళ్లు పైబడ్డ వారికి ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రుల్లో ఉచిత చికిత్స అందిస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకం పేరుతో ఏదైనా వ్యక్తి లేదా పార్టీ వివరాలు సేకరిస్తే మోసంగా పరిగణించాలని ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ వార్తాపత్రికల్లో ప్రకటన ఇచ్చింది. ఎలాంటి కార్డులను తాము జారీ చేయడం లేదని పేర్కొంది. ఇంటికి వచ్చిన వారికి సంతకాలు సహా వ్యక్తిగత వివరాలను అందించవద్దని సూచించింది. అలా చేస్తే ఎదురయ్యే పరిణామాలకు తాము బాధ్యత వహించబోమని ఆ శాఖ స్పష్టం చేసింది. ఢిల్లీ ప్రభుత్వ నిర్ణయాలను ఆయా శాఖల ప్రధాన కార్యదర్శులు కేంద్రం నియమించిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నివేదిస్తారు. దీంతో తాజా పరిణామం వెనుక కేంద్రం కుట్ర ఉందని కేజ్రీవాల్ మండిపడ్డారు. ప్రజలకు పథకాలు చేరకుండా బీజేపీ అడ్డుకుంటోందని దుయ్యబట్టారు. త్వరలో నకిలీ కేసులో సీఎం అతిషిని అరెస్టు చేయాలని బీజేపీ కుట్ర పన్నిందని కేజ్రీవాల్ ఆరోపించారు.